హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసింది, ఇక వడియాల సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇక వడియాల్లో రకరకాల వడియాలు పెడుతూ ఉంటారు. అలాంటి వాటిల్లో ఈ సగ్గుబియ్యం వడియాలు చాలా స్పెషల్ అని చెప్పచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతాయి. మీరు కూడా సగ్గుబియ్యం వడియాల్ని ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా అయితే ఈ సగ్గుబియ్యం వడియాల కోసం ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ముందు రోజు నైటే నానబెట్టుకుంటున్నాను అనమాట. ఒక ఫుల్ గ్లాస్ సగ్గుబియ్యాన్ని తీసుకొని ఇందులో ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మొత్తంగా ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 7 గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి. అందులో ఒక 2 గ్లాసుల నీళ్లు నానబెట్టేటప్పుడు పోసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం ఉడికించుకునేప్పుడు ఒక 5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ముందుగా అయితే ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. సగ్గుబియ్యం ఒక గ్లాస్ తీసుకొని మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ అంతా నానబెట్టేశాను. నైట్ పడుకోపోయేటప్పుడు సగ్గుబియ్యం నానబెట్టుకొని మార్నింగ్ కల్లా ఇలా నానిపోతాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా నానిపోయాయో. నానిపోయాయా లేదా అనేది మీరు చూసుకోవాలంటే ఇలా ఒక సగ్గుబియ్యాన్ని ప్రెస్ చేశారంటే మెత్తగా పిండిలాగా అయిపోతుంది. అలా అయిపోతే సగ్గుబియ్యం నానిపోయినట్లే. ఇక ఈ సగ్గుబియ్యం ఉడికించుకోవటం కోసం ఒక పాత్ర తీసుకొని అందులో 5 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 7 గ్లాసులు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. 2 గ్లాసులు నీళ్ళేమో నానబెట్టుకోవాలి, ఒక 5 గ్లాసుల నీళ్ళేమో ఉడికించుకునే పాత్రలో తీసుకోవాలి. రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని నీళ్లు బాగా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నీళ్లు ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో నానిన సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఇలా సగ్గుబియ్యం అంతా వాటర్లో వేసుకొని కలుపుతూ మధ్య మధ్యలో సగ్గుబియ్యం అంతా బాగా జిగురు జిగురుగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికించుకునేప్పుడు మధ్య మధ్యలో కంపల్సరీగా కలుపుకోండి, లేదంటే అడుగు పట్టేసే అవకాశం ఉంది. చూసారు కదా, సగ్గుబియ్యం ఇలా బాగా తెర్లుతూ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం తెల్లగా ఉంటుంది కదా, నానబెట్టిన సగ్గుబియ్యం, అది మనకి వాటర్ కన్సిస్టెన్సీలోకి వచ్చేయాలి. అప్పటి వరకు ఉడికించుకోండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచుల అల్లం, ఒక 2 స్పూన్ల దాకా జీలకర్ర వేసి మూత పెట్టేసి చక్కగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈలోపు మనకి సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. చూసారు కదా, మొత్తం వైట్గా ఉండే సగ్గుబియ్యం అంతా వాటర్ లెవెల్లోకి వచ్చేసాయి. ఇలా మీరు గరిటెతో తీసి చూసారంటే లిక్విడ్ లాగా జెల్ లాగా ఉంటే సగ్గుబియ్యం మనకి ఉడికిపోయినట్లే బాగా. ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు దాకా బొంబాయి రవ్వ తీసుకొని బొంబాయి రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోండి.
అందరూ సగ్గుబియ్యం వడియాల్లో ఇలా రవ్వ వేసుకోరు, కానీ ఒక్కసారి ఇలా రవ్వ కూడా ఒక 3 స్పూన్ల దాకా వేసుకొని ఉడికించుకొని చూడండి, వడియాలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా రవ్వ కూడా వేసుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాల పాటు ఉండలు కట్టకుండా రవ్వ అంతా కూడా ఉడికేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే ఈ పేస్ట్ వేసుకోండి. ఇలా ఈ పచ్చిమిర్చి, అల్లం ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. సగ్గుబియ్యం అంతా పూర్తిగా చల్లారేసరికి ఇది కొంచెం లిక్విడ్ లాగా ఉంది కదా, కొంచెం చిక్కబడుతుంది. వడియాలు పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఇక ఇలా నేను మొత్తం ఒక దానిలో ఉంచితే చల్లారదని చెప్పేసి 2 గిన్నెల్లోకి సెపరేట్ చేసుకుంటున్నాను. హాఫ్ హాఫ్గా సెపరేట్ చేసుకుని ఫ్యాన్ కింద పెట్టేశారంటే ఒక హాఫ్ అన్ అవర్లో చల్లారిపోతుంది. ఇక ఈ సగ్గుబియ్యం అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఎండలో వడియాలు పెట్టుకోవాలి. నేనైతే కవర్ వేసి పెడుతున్నాను. సగ్గుబియ్యం వడియాలు కవర్ మీద పెడితేనే బాగా వస్తాయండి, క్లాత్ మీద అంత పర్ఫెక్ట్గా రావు. సో మీరు కూడా ఇలా కవర్ కానీ లేదా సిలికాన్ పేపర్ ఉంటే దాని మీదైనా పెట్టుకోవచ్చు. ఎండలోనే పెట్టండి కంపల్సరీగా. మీరు కావాలంటే చిన్న చిన్న వడియాలైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ సైజులో వడియాలు పెడుతున్నాను. ఇలా వడియాలను అయితే పెట్టుకొని ఎండలో పూర్తిగా ఎండేంత వరకు ఒక 2 రోజుల పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఒక రోజు ఎండిన తర్వాత ఈజీగా మనకి కవర్ నుంచి ఊడి వచ్చేస్తాయి. రెండో రోజు కూడా ఎండబెట్టుకున్నారంటే ఇలా క్రిస్పీగా కరకరలాడే వడియాలు రెడీ అయిపోతాయి. కవర్ మీద పెడుతున్నారు హెల్దీ కాదు అనుకుంటారేమో, చల్లారిన తర్వాతే పెడుతున్నాం కాబట్టి ఏమీ కవర్ కాలదు. అండ్ వడియాలు పెట్టుకున్న తర్వాత సాయంత్రానికి అవి ఊడి వచ్చేస్తాయి కవర్ నుండి. తర్వాత మరుసటి రోజు కూడా ఇలా ఒక గిన్నెలో కానీ లేదా ఏదైనా పేపర్ మీద కానీ పెట్టేసి ఎండలో పెట్టేసుకున్నారంటే చక్కగా ఇలా క్రిస్పీగా వడియాలు అయితే రెడీ అయిపోతాయి. వీటిని మీరు సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కటి టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో. ఆయిల్ కూడా ఏమంతగా పీల్చవండి, ఇందులో రవ్వ వేసుకున్నాం కాబట్టి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటాయి. ఇలానే ఉత్తిగా కూడా తినేయచ్చు ఏదైనా స్నాక్ టైంలో తినాలనిపిస్తే. ప్రతి ఒక్క వడియం కూడా పువ్వుల్లాగా ఎలా విచ్చుకున్నాయో చూసారా? చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం వడియాల్ని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో ఈ వడియాలు మీరు స్టోర్ చేసుకోవచ్చు. సంవత్సరం అయినా పాడైపోవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినచ్చు.
పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. అండ్ సగ్గుబియ్యం అంటే హెల్దీ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ వడియాల్ని మీరు కూడా ట్రై చేయండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఈ సగ్గుబియ్యం వడియాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేశారంటే నేను ప్రతిరోజు పెట్టే ప్రతి వీడియో మీకు మొదటిగా అప్డేట్ వస్తుంది. Thank you for watch it friends. Bye.